గవర్నమెంట్ లో నాడు నేడు అని చెప్పి భీకరంగా చేసేసాము, స్కూల్స్ అన్ని కూడా ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా అయిపోయినాయి, అందంగా తయారైపోయినాయి అన్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత మేమందరం కూడా స్కూల్కి వెళ్తా ఉంటే మాకు హెచ్ఎంస్ రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. గోడ బానే ఉంది, బోర్డు బానే ఉంది, లోపల మాత్రం ఏమి బాగాలేదు, పడిపోయేటట్టుగా ఉన్నాయి. దీనికి కొన్ని వేల కోట్లు నిజంగా గనక రేపు పొద్దున్న అన్ని గనక మేము పెట్టుకొని దాని మీద నాడు నేడు మీద కనుక ఎంక్వైరీ చేస్తే ఎంతమంది బయటకు వస్తారో చూడాలి. లెటర్లో చెప్తున్నాను నేను. నా నియోజకవర్గంలో స్కూల్స్ కి చాలా మంది, నేను జిల్లాకి వెళ్ళిన ఏ జిల్లాకి వెళ్ళినా, ఈవెన్ విజయనగరం ఇన్ఛార్జ్ మినిస్టర్కి వెళ్తే అక్కడికి స్కూల్స్ మాకు కావాలి, ప్రహరీ గోడలు లేవు, కొన్ని చోట్లేమో స్కూల్స్ పెచ్చులు రాలిపోయి పడిపోతున్నాయి. అంటే నేనేమంటానంటే ఆ రోజు ఏదో మేడిపండు టైప్ లోని దాన్ని క్రియేట్ చేసేసారు. అసలు బయటకు ఎంత అందంగా కనిపించినాయో. నేను ఒక్కోసారి రోడ్డు మీద వెళ్తుంటే అబ్బాయి స్కూల్స్ ఎలా చేశారా అని అనుకున్నా. అఫ్ కోర్స్ అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అని తెలుసు నాకు కూడా. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ని కూడా ప్రాపర్ వేలో యూజ్ చేయకుండా ఏదో పైన పటారం లోన లోటారం ఏదో అంటారు కదా, ఆ టైప్ లో తీసుకొచ్చారు. మా మీద ఎంతో నమ్మకంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని దీవించి ఈరోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఈరోజు మమ్మల్ని కూర్చోబెట్టినందుకు, జరిగిపోయిన దాని గురించి ఒక పక్క చెప్తూనే జరగాల్సింది కూడా మేము చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈ రోజు ఒక్క సంవత్సరంలోనే గ్రామాల్లోకి వచ్చామండి. అది మా ఎన్డీఏ కూటమి తాలూకా క్రెడిట్స్.